హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు వీడియోలో మీకు దొండకాయతో ఒక టేస్టీ కర్రీ, దొండకాయ పుట్నాల పొడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం దొండకాయలతో చాలా రకాలైన కర్రీస్ చేస్తుంటాం కదా, ఒక్కసారి ఇలా పుట్నాల పొడితో కర్రీని ట్రై చేయండి. మీ పిల్లలైతే ఎప్పుడు ఇదే కావాలంటారు, అంత టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఎక్కువ స్పైసీగా లేకుండా, మన గ్రేవీలేమీ అవసరం లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ వేలో ఈ దొండకాయ పుట్నాల పొడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. మరి దొండకాయ పొడి కర్రీ కోసం ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనకి పోపు మంచి కలర్తో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. ఇలా మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ముక్కలు. ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసేసుకొని మీ టేస్ట్కి సరిపడేటట్టుగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ ఏమి పోయొద్దండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఈ దొండకాయలు మగ్గేలోపు మనం ఇలాగా ఒక పౌడర్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కొద్దిగా పుట్నాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ పచ్చివేనండి, ఎక్కడ మనం ఫ్రై చేసి లేదు. వీటిని ఇలా పౌడర్ చేసి ఇలా రెడీగా పెట్టుకోవాలి. నేనైతే ఇలా రెడీగా పెట్టుకున్నాను. నేను ఎప్పుడు ఇలాంటి పౌడర్స్ అన్ని రెడీగా పెట్టేసుకుంటాను. ఈజీగా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోతుంది కదా. ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకోండి. ఇదే కూరకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి దొండకాయ ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయాయండి. ఇలా అంటే మనకు కట్ అయిపోతున్నాయి కదా, అంటే మనకి మెత్తగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసేసుకుందాం. మనకి దొండకాయ పుట్నాల పొడి కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సర్వ్ చేసుకుందికి మనకి దొండకాయ పుట్నాల పొడి కూర రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇది రైస్కే కాదు, రోటీకి కూడా సూపర్ టేస్ట్తో బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.